తిరగనాలమ్మ ధరణమ్మ గుప్పుడే ముత్యాలు ఓ సమయమందేలమ్మ ఆకాశరాజే తల్లి ఒకలమ్మ కొడుకే తిరగనాలమ్మ ధరణమ్మ గుప్పుడే ముత్యాలు ఆ తల్లి ధరణమ్మ. అమ్మ నాకు గుప్పుడే ముత్యాలమ్మ ధరణమ్మ మరి నాకైనా రాలేదు ఆ తల్లి ధరణమ్మ. అయ్యో అమ్మ నేను నా మొగుడు పిల్లవనేలమ్మ ధరణమ్మ మరి నేను ఎలా పెంచాలి ఆ తల్లి ధరణమ్మ. అమ్మ మరి నేను వెళ్ళే దారిలో అలమ్మ దరినమ్మ నీ దాసికాంతాలున్నారే తల్లి దరేనమ్మ. అమ్మ మరి నీ దాసికాంతాలే అలమ్మ ధరణమ్మ నా దారడ్డ పడ్డారే తల్లి దరేనమ్మ. అమ్మ నేను రాను రాను అంటేనే అలమ్మ ధరణమ్మ రమ్మని తీసుకొచ్చేరే ఆ తల్లి ధరణమ్మ. అమ్మ నేను నీ ఇంటికొచ్చేనే అలమ్మ ధరణమ్మ నీ చెయ్య పట్టేనే ఆ తల్లి ధరణమ్మ. అమ్మ నే చేతిలో రకాలమ్మ ధరేనమ్మ చాలా బాగున్నాయే తల్లి ధరేనమ్మ. అమ్మ నీకు డబ్బు ధనము కలిగేనే అలమ్మ ధరేనమ్మ మేడ మిత్రులు కలిగేరో తల్లి ధరేనమ్మ. అమ్మ నీకు రేఖలంటే బాగున్నాయలమ్మ ధరణమ్మ నీ ఒంటి నిండా సుళ్ళేనే ఆ తల్లి ధరణమ్మ. అమ్మో నీ హరికాలి నా సిరివందాలమ్మ ధరణమ్మ నీ అత్త మామల గండాలే ఆ తల్లి ధరణమ్మ. అయ్యో అమ్మ నువ్వు వచ్చిన మూడు నెలలు కేలమ్మ ధరేనమ్మ నీ మాగారు పోయేడే తల్లి ధరేనమ్మ. అమ్మ నీ మాగారు పోయే కాలమ్మ ధరణమ్మ నీ తాళం పెత్తనం వచ్చింది ఆ తల్లి ధరణమ్మ. అయ్యో అమ్మ నీకు ఏ పురాసుడు బందేలమ్మ ధరణమ్మ ఏ పరాల గండాలే తల్లి ధరణమ్మ. అమ్మ నీకు నాలుగున మచ్చందాలమ్మ ధరణమ్మ గజానికి మూలమే ఆ తల్లి ధరణమ్మ. అమ్మ నువ్వు గజానికి మూలమే ఆలమ్మ ధరణమ్మ, నువ్వు గైల మారి గంపవే తల్లి ధరణమ్మ. అమ్మ నీకు బొడ్డు నా తిరువంతాలమ్మ ధరణమ్మ, పుట్టు గొడ్డు రాలు తల్లి ధరణమ్మ. అయ్యే అమ్మ నిన్ను గొడ్డు రాలన్నారే ఆలమ్మ ధరణమ్మ, నీకు బిడ్డాలంటే కలగరి ఆ తల్లి ధరణమ్మ. అయ్యో అమ్మ నీకు డబ్బంటే ఉన్నది ఆలమ్మ ధరణమ్మ, నీకు ధనమంటే ఉన్నది ఆ తల్లి ధరణమ్మ. అయ్యయ్యయ్యా అమ్మ నీకు ధరణమ్మ, నువ్వు చింతపడిపోయేవే ఆ తల్లి ధరణమ్మ. అబ్బబ్బబ్బా అమ్మా దాసులారా, పొద్దు పొద్దున్నే రాను రానంటే రమ్మని తీసుకొచ్చి ఇటువంటి గొడ్రాలు చేయబట్టించేవేటే తల్లి.
అయ్యో సెలిలా, మా తల్లిదమ్మ దేవుని కొట్టాలంట పెట్టమ్మా.
ఆ లేతే పది మందిని కానీ అలా వెనకాల ఎట్టుకుందనుకుంటున్నావమ్మా.
ధరణి ఒక ఆడబాలు ఉందే తల్లి, ఆ ఆడబాలకి నువ్వు అలవాటు ఇంటియా అమ్మ డబ్బులకి దూరం అవుతుందమ్మా.
అయ్యయ్యో ఇంటే కడుపుని కనీసం తెగ బాధపడిపోతున్నావేటమ్మా?
కడుపుని కనుకుంటా మా పద్మాదేవి ఎలా వచ్చింది తల్లి
ఓ బాల ఎలా కలిగిందో చెప్పమంటావమ్మా?
చెబుతావా?
చెబుతానే తల్లి. అయ్యో ఒకనాడు కాలమడ తల్లు ఓ సమయం అందనేలమ్మ, ఆకాశరాజే తల్లి, భూదేవి ఎందునేలమ్మ, భూదేవి ఎందునే తల్లి, అరకలే కట్టేడమ్మ, అరకలే కట్టేడు తల్లి, దుక్కులేదు నీడమ్మ, దుక్కులో దొరికింద తల్లి, బంగారు పెట్టేలమ్మ, బంగారు పెట్టినే తల్లి పైకి తీసేడేలమ్మ, రాగి తాళాలే తల్లి రాలగొట్టేడేలమ్మ, పెట్టి తెర చూసేడమ్మ, అందులో కలిగింద తల్లి కనక పుష్పం లాంటిదమ్మ, బాల కలిగిందే తల్లి, ప్రేమతో బాలనేలమ్మ పైకి తీసేడే తల్లి, ఎన్నటి బాలనేలమ్మ ఎదగ తీసేడే తల్లి, పాలిచ్చి బాలనేలమ్మ పట్టు పెంచేడే తల్లి, ఊరూరు బేంబలనమ్మ ఊరి పేర పిలిచాడు తల్లి, తన ఊరు బేంబలనమ్మ తన పేర పిలిచాడు తల్లి, పద్మాదేవనమ్మ పేరు పెట్టేడే తల్లి, పద్మాదేవని పేరు పెట్టిన ఏడు గడియలకి ఏడుగురు చెలికెత్తలను తీసుకుని అలా మధ్యాహ్నం మనమలకి ఏటకెళ్ళిందే తల్లి.
నాయమ్మ నాయమ్మ అంతా చాలా చక్కగా చెప్పగారమ్మా.
ఆ ఓహో
మా పద్మాదేవి ఉద్యానం వెళ్ళింది కదా, ఎల్లు వచ్చిన కాడికి కూడా అయ్యో బుక్కు మంచంలో కూలబడిపోయి నిద్రాహారాలు మానేసి అన్నవల్ల కట్టేసి అలా మధ్యలో ఉండిపోతేటమ్మా.
ఆ ఆ ఆ ఆ అయ్యయ్యో ఓ మాత్రం కలిగినాయో చెప్పమంటావమ్మా?
చెప్పమ్మా, ఎనిలా ఉంది పిడిలాగా మరి తాగితే మా
ఇదిగో మీ ధరణి దేవాకి ఆ మత్తులు కలిగినాయో చెప్పమంటావమ్మా?
చెప్పాలమ్మా.
అయ్యో ఒకనాడు కాలవడ తల్లు ఓ సమయం నేలమ్మ, ఆకాశరాజే తల్లి ఒకలమ్మ కొడుకే తల్లి ఆ శ్రీనివాసుడమ్మ ఎండి బెల్ల గూడమ్మ ఏలడు దేడే తల్లి పైడి బెల్ల గూడమ్మ పాటలాడేడే తల్లి అది శివల ఆరగించిందమ్మ నీ కూతురా పద్మే తల్లి శ్రీనివాసుడుండేటమ్మ వద్దకొచ్చిందే తల్లి శ్రీనివాసునేలమ్మ కళ్ళ చూసిందే తల్లి చూపులే కలిసే అమ్మ మాటలే కలిసే తల్లి గంగతో ఒట్టులేలమ్మ వేసుకున్నారే తల్లి ప్రేమతో లేకలేలమ్మ రాసుకున్నారే తల్లి శ్రీనివాసుడు పద్మయమ్మ ప్రేమించుకున్నారే తల్లి అరికల చూసేరమ్మ పద్మదాసీలు తల్లి రాళ్ళ రప్పలతోనమ్మ శ్రీనివాసుని తల్లి శ్రీనివాసునేలమ్మ శతకబాదేరే తల్లి శివ శివరత్తాలమ్మ చిమ్ముతున్నాయే తల్లి రక్తమే చూసిందమ్మ నీ కూతురా పద్మే తల్లి శ్రీనివాసుడు రక్తం కళ్ళ చూసిన కాడి నుంచి కూడా గుక్క మధ్యలో కోలబడిపోయి ఆ నవరాలు కట్టేసి నిద్రాహారాలు మానేసి శ్రీనివాస శ్రీనివాస అంటూ కలవరిస్తా ఉండిపోయిందమ్మా.
ఆ. అయ్యో శ్రీనివాస శ్రీనివాస అంటే శ్రీనివాసుడు పద్మాదేవి కూడా మరి ఇద్దరికే కళ్యాణం జరుగుతుందా?
అంటే ప్రేమంలో ఉన్నారే తల్లి. జరుగుతుందమ్మా.
ఎప్పుడు జరుగుతుందో ఎలా జరుగుతుందో సార్ చెప్పే అమ్మా.
ఓ దశమి దశమి నాడు నవదశమి నాడు ఆ శ్రీనివాసుడు మీ మూలకొస్తాడు, పెళ్లి చేస్తే ఏలుకుంటాడు.
ఆ, ఆ,
నువ్వే కనుక పెళ్లి చేయనని మొండికేస్తే అంతరమ్మల పైన బంతులాడుకుంటా పైలోక దేవుడు కాబట్టి ఎత్తుకెళ్ళిపోతాడమ్మా.
ఆ, ఆ, దేవదేవుడు శ్రీనివాసుడు మా ఇంటి అల్లుడే చేస్తానంటే మేము కళ్యాణం చేయకుండా ఉంటమ్మా.
ఆ, ఆ, అయ్యో
శ్రీనివాసుడు తీసుకొచ్చి బ్రహ్మలు పిలిపించి మొత్తాలు పెట్టించి డెబ్బై ఏగల కళ్యాణం చేస్తామే తల్లి.
ఆ, చేయించండి అమ్మా.
మీకు ఏం కావాలో కోరుకుంటారేంటి?
డబ్బిస్తేనే మొగుడు తాగేస్తాడమ్మా.
ఆ,
అందు కాబట్టి నువ్వు కట్టుబడి చీర నాకు ఒక పట్టు చీర ఇచ్చినట్లయితే ఈ ఊరూరా నీ పేరు చెప్పుకుంటానమ్మా.
అలాగే అమ్మా.
అయ్యి ఎలా ఉంటాయి? తినేస్తారంట. అలాగే
ఏ ఊరు వెళ్తాం?
మళ్ళీ అడుగు.
మట్టలపాడు.